Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు చాలా సింపుల్గా, క్విక్గా, ఫాస్ట్గా అయిపోయే పెసరపప్పు చారు అయితే చూపిస్తున్నాను అనమాట. ఇది దీనికి కుక్కర్తో పని ఉండదు. ఒక గిన్నెలో వేసి ఉడికించుకుని తాలింపు వేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. ముందుగా అయితే పెసరపప్పు తీసుకుని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుని నేను ఒక కప్ తీసుకున్నాను. దానికి ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేసి కొంచెం పసుపు, ఒక టమాటో, ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని కుక్ చేసుకోవాలి. పెసరపప్పు మనకి చాలా ఫాస్ట్గా మె మెత్తగా కుక్ అయిపోద్ది కదా, అలా మెత్తగా కుక్ అయ్యే వరకు చూసుకుని ఒకసారి మెదుపుకొని ఇందులో ఒక చింతపండు, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ అంత చింతపండు యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఏంటంటే మనకు కరివేపాకు అనేది చాలా ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇంకా చింతపండు పులుసు వాటితో ఏం పని ఉండదు. ఇంకా లాస్ట్లో దింపేసే ముందు ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకుంటే సరిపోద్ది. ఇందులో సరిపడినంత సాల్ట్, ఇంకా కారం వేసుకుని ఒకసారి బాగా మరిగించుకోవాలి. మరిగించుకుని ఇంకా తాలింపు పెట్టుకుంటే సరిపోద్ది. ఇది ఎవరికైనా వేడి చేసినప్పుడు, ఇది సమ్మర్ టైంలో ఈవినింగ్ టైంలో కాసుకున్న చాలా అయితే బాగుంటుంది అన్నమాట. మనకి సమ్మర్లో ఎక్కువ కూరగాయలు అవి తినబుద్ధి అవ్వవు కదా, అలాంటప్పుడు ఈ పెసరపప్పు చారు ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు కూడా అంతే, ఎప్పుడైనా మీకు పులుసులు అలా తినాలనుకున్నప్పుడు ఇది ఒక్కసారి ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకసారి మరిగిన తర్వాత తాలింపు పెట్టేసుకోవడమే. ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసి జీలకర్ర, ఆవాలు, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు అంతే, ఈ ఫైవ్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు అనేది కొంచెం మాడితే చాలా టేస్టీగా ఉంటుంది ఈ పప్పుల్లో. అలాగా మనం ఇది పప్పులోనే వేయాలి తాలింపు అనేది, మూకిట్లో తాలింపులో అస్సలు వేయకూడదంట. అలా వేస్తే మనకి ఘాటు వచ్చి హెల్త్ ఇష్యూస్ వస్తాయంట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.